నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఒకసారి కనుక ఇలా ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. సో మీతో అయితే మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి ఈరోజు మీ పిల్లల కోసం అయితే ఇలా ట్రై చేయండి. సో దానికోసం అయితే ఇక్కడ హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా శుభ్రంగా అయితే మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా అయితే దంచుకుంటున్నానండి. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఆనియన్ అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అయితే అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. సో తర్వాత ఇందులో అయితే నేను కొన్ని జీడిపప్పులు వేసానండి. సో మీరు అంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, నా దగ్గర కొన్ని ఉన్నాయని వేసాను. సో అవి వేసుకుంటే మనకు అంటే తినేటప్పుడు తగులుతూ ఉంటే నోటికి చాలా బాగుంటుందండి. సో కాబట్టి కంపల్సరీ అలా వేసి చేయండి, టేస్ట్ బాగుంటుంది. సో హెల్త్కి కూడా మంచిది జీడిపప్పు. సో తర్వాత ఇందులోకి అయితే అవి ఆనియన్స్ వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఒకసారి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఆనియన్స్ అనేవి కాస్త ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకొని అయితే ఇప్పుడు అంటే ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మనం అంటే ముందుగా చికెన్ అంటే వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, సో అది వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే ఇందులో అంటే చికెన్ వేసుకున్న తర్వాత దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంటే చికెన్కి ఎంత సాల్ట్ పడుతుందో అంత అయితే సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టేయాలి. సో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. సో ఇలా మొత్తం అంటే కింద నుంచి పైకి ఇలా మంచిగా టూ సైడ్స్ ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలా మధ్య మధ్యలో తీసి మనం చికెన్ అయితే eighty to ninety percent cook అయ్యే వరకు అయితే ఫ్రై చేస్తూనే ఉండాలండి. సో మధ్య మధ్యలో మాత్రం కలుపుతూనే ఉండాలి. సో అప్పుడే మనం టూ సైడ్స్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది చికెను. తర్వాత ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అలా వేసుకోవాలి. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ పిల్లల కోసం చేస్తాను కాబట్టి మరి ఎక్కువ కారమైన వాళ్ళు తినలేరు. సో కాబట్టి నేను కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే ఇక్కడ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చూడండి, అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కూడా మూత తీసి కలుపుతూనే ఉండండి. సో ఆ మసాలాలన్నీ చికెన్కి పడితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అలానే పచ్చిమిర్చి వేసుకోండి. సో ఇలా వేసుకోవడం వల్ల దీని అంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి కరివేపాకు వేయడం వల్ల. సో ఇది మాత్రం అసలు స్కిప్ చేయకండి, కంపల్సరీ వేయండి. సో ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టేయాలి. సో ఇలా మూత పెట్టేసి ఇంకో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కానీ లేకపోతే చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేయాలండి.
కలిపేసిన తర్వాత ఒకసారి చికెన్ ఉడికిందో లేదో కూడా ఒకసారి చూసుకోండి. సో ఇలా చూసుకుంటే మనం అంటే ఇలాగ వాటర్ పోయట్లేదు కాబట్టి మనం మొత్తం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాం. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటేనే మనకు చికెన్ కూడా మంచి ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూడండి, చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయిందండి. సో ఇలా అయిపోయిందండి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. లేకపోతే మీరు జీడిపప్పు ముందు ఫ్రై చేసింది అది తీసుకుని తర్వాత పైనుంచి కూడా వేసుకోవచ్చు. సో ఎలా అయినా చేసుకున్నా మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా చేసేసి వేడివేడిగా సర్వ్ చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.